Praise the Lord. ఈ రాత్రికాలము మనము ప్రార్థనా సమయంలో కలుసుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనల్ని ఈ దినమంతా కూడా కాపాడి సంరక్షించి క్షేమంగా మన రాకపోకలందు తోడుగా ఉండి క్షేమంగా ఇంటికి చేర్చినందుకు, మనం అందరినీ కూడా ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ కూడా క్షేమంగా ఇంటికి చేర్చినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. మరి ఎంతమంది కుటుంబాలలో ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారో మనకు తెలియదు. ప్రతి ఒక్కరి గురించి కూడా మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము వాక్యము ధ్యానించడానికి దేవుడు మనకి ఏర్పాటు చేసినటువంటి వాక్యము కీర్తన గ్రంథము యాభై ఆరవ కీర్తన మూడు నాలుగు వచనములు. ఇది దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో మూడు నాలుగు వచనములు ఏంటంటే, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మకముంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్నేమి చేయగలరు. ఈ మాటలు మనకు ఎంత ధైర్యాన్ని ఇస్తున్నాయి కదా. ఇది ఒక అద్భుతంగా మనకు ఒక నిశ్చయతనిచ్చేటువంటి ఆ మాటలు ఇవే. దావీదుకు ఎంత ధైర్యం, దావీదుకు ఎంత విశ్వాసం దేవుని పట్ల. అతడు ఏమంటున్నాడంటే, నాకు భయం సంభవించిన దినమున నేను ఆశ్రయిస్తున్నాను, దేవుణ్ణి ఆశ్రయిస్తానని దేవునికి చెప్తూ ఉన్నాడు. ఎందుకు భయం భయం కలుగుతుంది? చాలాసార్లు మనకు చాలా భయాలు ఉంటాయి కదా. ఈ లోకంలో రకరకాల భయాలు మనం పొందుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మరణ భయం, ఒక అనారోగ్యంతో భయం, రకరకాల భయాలు, ఉద్యోగం పోతుందేమో అని భయం, ఉద్యోగం రాకపోతే భయం, మరి కుటుంబాలలో సమస్యలు వస్తే భయం, మనస్పర్ధలు వస్తే భయము, ఎన్ని రకాల భయాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈ భయాలన్నింటిలో కూడా ఏ భయం సంభవించినా కూడా మనం దేవుణ్ణి ఆశ్రయించాలని మరి దావీదు చెప్తున్నాడు. దావీదు యొక్క ప్రార్థనలు మనం విన్నప్పుడు, దావీదు యొక్క కీర్తనలు మనం చదివినప్పుడు మనకు అనేక విషయాలలో జ్ఞానం కలుగుతుంది. మనము దేవుని యొక్క జ్ఞానంను పొందుకోగలుగుతాము. దేవుణ్ణి ఏ విధంగా ఆశ్రయించాలి, ఏ విధంగా విశ్వసించాలి, అతని పరిస్థితి ఏంటి, అతడు ఏ విధంగా దేవుణ్ణి విశ్వ విశ్వసిస్తున్నాడు, ఏ సమయాలలో విశ్వసిస్తున్నాడు చూస్తే చాలా ఆశ్చర్యం. ఎందుకంటే దావీదు ఎన్ని రకాల భయాలను ఎదుర్కొంటున్నాడు, ఎన్ని రకాల కష్టాలను ఎదుర్కొంటున్నాడు, ఎన్ని సమస్యలను ఎదుర్కొంటున్నాడు. అతనికి మరి తనను గాతులో పట్టుకోవాలని ప్రయత్నించారు. మరి ఎక్కడెక్కడ తను పారిపోతున్నప్పుడు మరి సౌలు అనేక విధాలుగా అతన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు పారిపోతూ పారిపోతూ కూడా అతడు అది ఎప్పుడైనా ఇంకా దొరికిపోతానేమో అన్నంత భయం కలిగినప్పుడు దేవుడు దేవుని అతడు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడట. అందుకే అతడు అడుగుతున్నాడు, దేవా కరుణించుము, మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు, మరి నాతో పోరాడుతూ ఉన్నారు. అలాంటి పోరాటంలో నేనున్నప్పుడు నాకు భయం కలుగుతుంది కదా, ఆ భయములో నేను అలా భయం కలిగినప్పుడు నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని అతడు విశ్వాసంతో దేవునికి దేవునిని అడుగుతూ ఉన్నాడు. ఎప్పుడైతే భయం అనేది మనకు సంభవిస్తుందో మనం వెంటనే దేవునిపైన ఆధారపడాలని దావీదు చెప్తూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి ఆలోచన మనకు కూడా రావాలి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే భయం వచ్చినప్పుడు చాలామంది దగ్గరికి పరిగెత్తుతూ ఉంటాము. ఈ లోకంలో అనేకుల అనేకుల దగ్గరికి మనుషులను ఆశ్రయించుకొని వెళ్తూ ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అయితే దేవుడు చెప్పేదేమంటే, ఏ భయం సంభవించినా కూడా నన్ను ఆశ్రయించండి, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యంలో రాయబడింది కదా. ఆ విధంగా మనము ఆశ్రయించాలని మనకు వాక్యం తెలియజెప్తుంది. కాబట్టి మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని యొక్క వాక్యము ఎంత ప్రాముఖ్యమైనది మనము అది గ్రహించాలి. దేవుని యొక్క వాక్యము వాక్యమే దేవుడై ఉన్నాడు కదా. మనము ఆ యెహో యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి వచనంలోనే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. తర్వాత ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకంలో మన ప్రవేశించాడు. మరి శరీరధారి అయి మరి ఈ లోకంలో సంచరించాడు. అంటే దేవుడే స్వయంగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనే వాక్యము కనుక ఆయన వాక్యాన్ని నేను కీర్తిస్తాను అని దావీదు చెప్తున్నాడు. దేవుని యందు నమ్మకం ఉంచి మనము భయపడకుండా ఉండాలి. భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన మన వెనకాల దేవుడు చాలా గొప్ప దేవుడు. ఆయన చేతులు, ఆయన బాహువులు ఎంత గొప్పవి. ఆయన దక్షిణహస్తం ఎంతో బలమైనది. ఆయన దక్షిణహస్తము సాహస కార్యములు చేస్తుంది. అదేవిధంగా ఆయన మనల్ని కాపాడే దేవుడై ఉంటున్నాడు. మనం ఎప్పుడు కూడా ఏ పరిస్థితులైనా సరే, అవి ఎలాంటి పరిస్థితులైనా సరే, మానసికమైన ఒత్తిడిలా, మరి భయాందోళనను కలిగించే ఆ శారీరకమైనటువంటి పరిస్థితుల, మరి ఏ ఏ పరిస్థితి అయినా సరే దేవుడు ప్రతి పరిస్థితిని కూడా కంట్రోల్ చేయగలడు. ప్రతి పరిస్థితి ఆయన కంట్రోల్లో ఉన్నది కనుక మనం ధైర్యంగా ఆయనను ఎదుర్కోవచ్చు. ఆయన ఆయన సన్నిధిలో మనము ఆశ ఆయన సన్నిధిని ఆశ్రయించి అపవాదిని ఎదుర్కోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కనుక దేవుని పైననే ఆధారపడాలి. దే భయం అనేది న్యాచురల్గా ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది. చాలాసార్లు చిన్న చిన్న విషయాలకే భయపడే వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. చాలా భయం కొంతమందికి ఇంజక్షన్ అంటే చాలా భయము, చిన్న చిన్న పురుగులంటే భయము, బల్లులంటే భయము, బొద్దింకలంటే భయము. ఇంకా కొంతమందికి అయితే రకరకాల భయాలు ఉంటాయి. లిఫ్ట్లో ఎక్కాలంటే కూడా భయపడే వాళ్ళు ఉంటారు, ఫ్లైట్లో ప్రయాణం చేయాలంటే భయపడే వాళ్ళు ఉంటారు. రకరకాల భయాలు ఉన్నాయి ఈ లోకంలో. కానీ మరి ఎవరో శత్రువులు ఎదుర్కొంటారు, శత్రువులు మనల్ని మనపైన దాడి చేస్తారంటే ఆ భయం ఇంకా ఎక్కువ కదా.
అపవాది మనల్ని ఎప్పుడూ వెంటాడుతూ మనల్ని ఎప్పుడు మింగుదుమా అని గర్జిస్తూ తిరుగుతున్నప్పుడు మనము ఆ భయానికి లోనే మనము అనవసరంగా అటు ఇటు పరిగెత్తకుండా దేవుని సన్నిధిని ఆశ్రయించడం అనేది మనము చేయాలి. ఎప్పుడైతే మనకు భయం సంభవిస్తుందో ఆయనను మనము ఆశ్రయించినప్పుడు మనకు భయం అనేది ఉండదు. అప్పుడు మనము నరులు ఏం చేస్తారన్నా కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. మరి అంటున్నాడు కదా దావీదు అంటున్నాడు, నేను భయపడను, శరీరధారులు నన్నేం చేయగలరు? దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను, శరీరధారులు నన్నేం చేయగలరు? ఈ శరీరం ధరించుకున్నటువంటి వారు మానవ మాత్రులు నన్నేం చేస్తారు? నన్నేం చేయలేరు, ఎవ్వరు ఏం చేయలేరు, ఎవ్వరు నన్ను ఇబ్బంది పెట్టలేరు, భయపెట్టలేరు. నాకు అసలు భయం అనేది లేదు, ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు, దేవునిపైన నేను విశ్వాసం ఉంచి ఉన్నాను. ఇలాంటి నమ్మకం ఉన్నదా మీకు? అలాంటి నమ్మకం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించుడుగాక. మనం ఎల్లప్పుడూ కూడా దేవునిపైన విశ్వాసం ఉంచడానికి, భయపడకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు ఆ ధైర్యాన్ని మనకిస్తాడు. పిరికితనం గల ఆత్మను మనకి ఇవ్వలేదు కనుక మనం ధైర్యంగా ముందుకు సాగుదాం. ఈ రాత్రి మనము నిద్రించబోతుండగా పడకల మీద పరుండినప్పుడు మనం ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మనము పడు పడు పడుకుందాము. మరి ఈ సమయంలో యుద్ధ వాతావరణం అలుముకొని ఉన్నది. దేశం అంతటా ఎంతో భయాందోళనకు అందరూ కూడా గురవుతున్నటువంటి సమయంలో మనము ధైర్యం వహించాలి. ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన మనల్ని నడిపిస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనల్ని సరిచేస్తాడు, మనల్ని ప్రతి విషయంలో కూడా నడిపిస్తాడు. ఈ ధైర్యంతో మనం ముందుకు సాగుదాం. మరి ఈ రాత్రి ప్రార్థనలోనికి వెళ్దాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రం నాయన. ఈ దినమంతా కూడా మమ్మల్ని కాపాడి మా పనులలో నుంచి మమ్మల్ని క్షేమంగా ఇంటికి తీసుకొని వచ్చారు నాయన. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించారు. మా ఈ దినమంతా మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించారు. మా తండ్రి ప్రభా, మాకు ప్రతి విధమైన మేలులు అనుగ్రహించారు. మాకు మాటలలో, తలంపులలో తండ్రి మీరు సహాయం చేసి నడిపించారు నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మేము ఎవరి పట్ల అయినా ఏ విధంగానైనా తప్పులు చేసి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మా పట్ల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రికాలం తండ్రి మేము చేరి నిన్ను ప్రార్థించడానికి, వాక్యం ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఏ కుటుంబంలో ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో, మా ప్రభా ఏ రకాల భయాలతో ఉన్నారో మా తండ్రి దయ ఉంచి కనికరించి వారిని అందరినీ లేవనెత్తండి ప్రభా. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, సంపూర్ణమైనటువంటి శక్తిని, సంపూర్ణమైనటువంటి నీ పట్ల విశ్వాసమును అనుగ్రహించండి. నీ యందు నమ్మిక ఉంచి నీ పైన మాత్రమే ఆధారపడి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబంలో ఆదరణ అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంతో ఉన్నారో వారిని మీరు కని కనికరించండి, కరుణించండి నానా ప్రభా. మీ కరుణగల హస్తములతో వాళ్ళని తాకండి నాయన, దయవుంచి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతో దుఃఖకరమైనటువంటి పరిస్థితులలో కొంతమంది ఉన్నారు నాయన. అలాంటి వాళ్ళని మీరు కరుణించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. యుద్ధ వాతావరణం అలుముకొని ఉన్నది మా తండ్రి. ఎంతమంది అయితే నాయన తమ యొక్క ప్రియులను, బంధువులను, ఆత్మీయులను కోల్పోయి దుఃఖపడుతున్నారో ప్రభా నాయన, ఎంత మరి ఆ గాయపడినటువంటి వారిలో ఎంతమంది ఉన్నారో మా ప్రభా దయవుంచి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ యుద్ధము అనేది తండ్రి మరి అది నీ చిత్తమో కాదో మాకు తెలియదు. కానీ ప్రభా మరి ఈ పరిస్థితులలో మాకు కావాల్సిన ధైర్యమును అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి ప్రతి పరిస్థితిని గురించి మేము నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు దయచేయమని వేడుకొంచున్నాము. అవును ప్రభా, మేమేం చేయలేము కదా తండ్రి. ప్రభా, మా పరిస్థితులన్నీ మీరు ఎరుగుదురు, సహాయం చేయండి. మరి మేము ప్రార్థిస్తున్నాము. ఏది మంచిది ఏది కాదు మీకు తెలుసును. మీరు సమస్తమును కంట్రోల్లో ఉంచుకొని చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటూ నీపైన ఆధారపడుతున్నాము తండ్రి. మరి ఏ కుటుంబాలలో అయితే అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఉన్నారో వారికి అందరికీ స్వస్థతను అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఆకస్మిక ప్రమాదములకు, అనారోగ్యములకు గురైన వారికి స్వస్థత అనుగ్రహించమని తండ్రి, త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా మరి ఉద్యోగాలు లేనివారు, మరి వివాహములు కానివారు, సంతానం లేనివారు ఎంతమంది దుఃఖ దుఃఖపడుతూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. వారి మొరను ఆలకించి వారికి తగిన సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ దినం ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు వాళ్ళని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి అదేవిధంగా మరి వివాహములు కుదిరిన వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. శుభ కార్యాలలో మీరు తోడుగా ఉండండి. మా తండ్రి సంతానము కలిగిందని ఒక కన్సీవ్ అయిన వార్త విని ఉన్నటువంటి వారికి మీ సంతోషం, సమాధానం వారికి ఇచ్చినందుకు నీకు వందనములు. మా తండ్రి కుటుంబాలలో సంతోషమును అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, ఏ కుటుంబంలో కూడా విడి విడిపోవడం అనేది లేకుండా చేయమని వేడుకుంటున్నాం నాయన. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంట్లో నాయన మీ యొక్క కాపుదల భద్రత వారికి అనుగ్రహించండి. పిల్లలు నీ యందు భయభక్తులతో పెరగడానికి సహాయం చేయండి. మరి ప్రభా వారిని పెంచుతున్నటువంటి తల్లిదండ్రులకు, వారి గ్రాండ్ పేరెంట్స్కు, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా జ్ఞానం అనుగ్రహించి సరైన మార్గంలో వారిని పెంచడానికి కావాల్సిన కృపను, జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్ర ప్రతి ఒక్క కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో మీరు ఎరుగుదురు. ఎంతోమంది అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు నాయన. అలాంటి వారిని దయ ఉంచి లేవనెత్తి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. హాస్పిటలైజ్ అయ్యి ఎంతో కాలంగా బాధపడుతున్నటువంటి వాళ్ళని కూడా దీవించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతోమంది ప్రభా ల్యాండ్ సమస్యలతోనూ, కోర్టు సమస్యలతోనూ బాధపడుతూ మరి ఎంతో ఇబ్బంది పడుతూ నాయన ఎంతగానో కృంగుదలకు గురైనటువంటి వాళ్ళను దయవుంచి లేవనెత్తి ప్రార్థ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయపడుతూ ఉన్నారు నాయన కొంతమంది ప్రభా మరి అప్పుల బాధతో భయపడుతూ నాయనా మరి కనిపిస్తే అడుగుతారు అనే ఒక ఇబ్బందితో ప్రభా కనిపించకుండా ఎక్కడ ఎవరికి కనిపించకుండా ఉంటున్నారు. దేవా, అలాంటి వాళ్ళని మీరు లేవనెత్తండి తండ్రి. వారికి తగిన సహాయం అనుగ్రహించి వారి అప్పులన్నీ తీరిపోనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే నాయన మరి కుటుంబాలలో సమస్యలతో మరి ఎంతో దిగులుగా మరి మనస్పర్ధలతో విడిపోయే స్థితిలో ఉంటున్నటువంటి వారిని కరుణించి లేవనెత్తి వారిలో మరి తప్పకుండా సామరస్యమును కలిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ రాత్రికాలం ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి నాయన మీ కాపుదల భద్రత అనుగ్రహించి ఎలాంటి సమస్యలు లేకుండా తండ్రి వాళ్ళను క్షేమంగా తీసుకువెళ్ళండి ప్రభా. నాయన ప్రభా, ఏ విధంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఎదురు కాకుండా కాపాడండి. ఆకస్మిక ప్రమాదం అనారోగ్యంలో కలగకుండా కాపాడండి దేవా ప్రభా. వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. డ్రైవ్ చేసిన ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, అన్ని విషయాలలో మీ యొక్క నడుపుదల దయచేయమని వేడుకొంచున్నాము మా తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నీవే తండ్రి వారికి పేషెన్స్ అనుగ్రహించి ఓర్పుగా సహనంగా పనులు చేయడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి సైనికులను దీవించండి తండ్రి, వారు యుద్ధంలో ఉన్నారు దేవా, వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా సరైన విధానంలో వారు నడుచుకోవడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి మేము ఎంతోమంది అనాథలు, దిక్కులేని వారు తండ్రి, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎంతో బాధపడుతూ ఉంటుండగా అలాంటి వాళ్ళని అందరినీ కూడా కనికరించి ఆదరణ వారికి దయచేయమని తండ్రి, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. రేపటి దినాన మేము చేయాల్సిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాము. అన్నీ కూడా చెప్ప తప్పకుండా సరైనటువంటి రీతిలో మరి సత్ఫలితాలను ఇచ్చే రీతిగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, మేము పడకలమైన పరుండినప్పుడు తండ్రి నీ యొక్క వాక్యము ధ్యానించుకుంటూ పడుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఏ భయం కలిగినా కూడా మేము భయపడం తండ్రి. శరీరధారులు మమ్మల్ని ఏం చేయగలరు అన్న ధైర్యంతో మేము జీవించడానికి సహాయం చేయండి. రాత్రివేళ కలుగు భయాలకు మేము భయపడము, మీరు మాకు తోడై ఉన్నారు తండ్రి. ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా మీరు కాపాడుతున్నారు నాయన, నీకు వందనములు. నీ దేవదూతలను, నీ పరిశుద్ధ దేవదూతలను మాకు కంచెగా ఉంచినందుకు నీకు వందనములు తండ్రి. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి మా తండ్రి. మేము నిద్రించినప్పుడు మరి మా పైన నీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రాణములను, శరీరం, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము నాయన. మా తండ్రి దేవా, నిత్యము నీవు మమ్మల్ని కాపాడుతూ మమ్మల్ని చూస్తున్నందుకే, దృష్టిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి నాయన మీరు మంచి నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మాకు కూడా మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీవు మమ్మల్ని మా చేత జరిగి జరిగించబోతున్నందుకే నీకు వందనములు తండ్రి. మా మేమంతా కూడా చక్కటి నిద్రతో మరి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా, విషపురుగు కాట్ల వల్ల కానీ ఏ భయము లేకుండా కాపాడి మంచి నిద్ర రెస్ట్ పొందుకొని ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.